శ్రీమాత్రే నమః. భాద్రపద బహుళ తదియ అనగా సెప్టెంబర్ పదో తారీఖు బుధవారం ఉండ్రాళ్ళ తద్ది. ఈ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభీష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఉండ్రాళ్ళ తద్ది. ఈ నోముకు మోదక తృతీయ అనే మరో పేరు కూడా ఉంది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావుచే తద్ది అనుమాట మూడవ రోజు తదియా అనే అర్థంతో వాడబడింది కనుక తదియ ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతోంది. ఈ నోమును భాద్రపద మాసంలో బాగా వర్షాలు కురిసే ఋతువులో పూర్ణిమ వెళ్ళిన మూడవ రోజున అంటే బహుళ తదియన ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని మన పూర్వులు నిర్ణయించారని. అంతేకాదు, ఈ నోమును గురించి సాక్షాత్తుగా శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని ఇతహ్యం. ఈ